Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 years. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswara Rao and the clinic name is Neocare Homeopathy.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మనకి జ్యోతిష్యంలో తేదీ, సమయం, ఊరు మూడిటిని కలిపి జాతక చక్రం వేస్తే దానిని జన్మకుండలి అంటారు. ఈ జన్మకుండలి 12 గళ్ళతో ఉంటుంది. ఈ 12 గళ్ళనే 12 రాశులు అంటారు. అవి వరుసగా మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనుస్సు, మకరం, కుంభం, మీనం. ఈ 12 రాశుల్ని 9 గ్రహాలు పాలిస్తాయి. అవి రవి, చంద్రుడు, కుజుడు, శుక్రుడు, బుధుడు, గురువు, శని, రాహువు, కేతువు. ప్రతి గ్రహం ఒక్క రాశిలో కొంత నియమిత కాలం ఉంటుంది. రవి ఒక నెల ఉంటాడు, చంద్రుడు 2.25 రోజులు ఉంటాడు, బుధుడు ఒక నెల ఉంటాడు, కుజుడు 45 రోజులు ఉంటాడు, శుక్రుడు ఒక నెల రోజులు ఉంటాడు, గురువు ఒక సంవత్సరం ఉంటాడు, శని 2.5 సంవత్సరాలు ఉంటాడు, రాహుకేతువులు 18 నెలలు ఉంటారు. మే 1వ తారీఖు మధ్యాహ్నం 1 గంటకి గురువు మేషరాశి నుంచి వృషభ రాశిలోకి సంచారం ప్రారంభించారు. గురువు జీవకారకుడు. వృషభ రాశిలో గురు సంచారం వల్ల 12 రాశుల వారికి ఎటువంటి ఫలితాలు వస్తాయి అన్నది ఈరోజు చర్చించుకుంటున్నాం. ముందుగా మేషరాశి. మేషరాశికి గురువు వృషభంలో సంచారం అనుకూలం. మేషరాశికి గురువు ద్వితీయంలో సంచారం చేస్తున్నారు. గురువుకి ప్రత్యేక దృష్టిలు 5, 9. మేషరాశి నుంచి ప్రత్యేక దృష్టి, గురువు ప్రత్యేక దృష్టి కన్యారాశి మీద, ఏడవ దృష్టి వృశ్చికం మీద, తొమ్మిదవ దృష్టి మకరం మీద పడుతుంది. అంటే మేషం నుంచి 6, 8, 10 రాశుల మీద గురు దృష్టి ఉంటుంది. ద్వితీయంలో గురువు ఉండడం వల్ల మేషరాశి వారికి చాలా అనుకూలంగా ఉంటుంది.
మంచి ధన ఆదాయం ఉంటుంది. ఆర్థికంగా చాలా బాగుంటుంది. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం వస్తుంది. ఉద్యోగం చేస్తున్న వారికి ప్రమోషన్లు ఉంటాయి. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. దేవకార్యాలలో పాల్గొంటారు. సర్వసుఖాలు ఉంటాయి. ఆకస్మికంగా ధనలాభాలు ఉంటాయి. ఆరో దృష్టి మూలంగా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఉత్తీర్ణత ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు బాగా ఫలిస్తాయి. దైవ కార్యాలు బాగా చేస్తారు. గురువు అంటే మంత్రము, జ్ఞానాన్ని ప్రసాదిస్తాడు కనుక వీరు గురువుని పూజించితే రాఘవేంద్ర స్వామిని కానీ దక్షిణామూర్తిని కానీ ఏదైనా గురువుని స్తోత్రం చేస్తే వీరికి ఇంకా బాగా ఉంటుంది. గురు చరిత్ర చదవడం, శనగలు లాంటివి గుళ్ళలో పంచిపెట్టడం ఇట్లాంటివి చేస్తే ఇంకా గురువు అనుకూలంగా ఉంటారు. మేషరాశి వారికి వృషభంలో గురు సంచారం అంటే ద్వితీయంలో గురు సంచారం అని చెప్పవచ్చు. ద్వితీయంలో గురు సంచారం అంటే ధనం బాగా లభిస్తుంది. ఆర్థిక పరంగా వృద్ధిలోకి వస్తారు. కానీ వచ్చిన డబ్బు ఖర్చు కూడా అట్లానే ఉంటుంది. ఆదాయ వ్యవహారాలు బాగుంటాయి. కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. వివాహ ప్రయత్నాలు చేసినా ఫలిస్తాయి. పెద్దల గురువుల ఆశీర్వాదాలు బాగా లభిస్తాయి. పాత మొక్కులు ఏమైనా ఉంటే అవి చెల్లించుకునే అవకాశం బాగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాల్లో ప్రమోషన్లు కూడా లభించే అవకాశాలు ఉన్నాయి. బంగారం, వెండి లాంటివి కొనే అవకాశాలు ఉంటాయి. ఏవైనా పాత మొక్కులు ఉంటే అవి చెల్లించుకోవడం, పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడం ఈ రాశి వారికి జరుగుతుంది. 6, 10 స్థానాల మీద గురుదృష్టి ఉండడం వల్ల 6వ స్థానం అంటే రుణాలు కనుక రుణాలు, అప్పులు ఉంటే అవి తీరుతాయి. 10వ స్థానం అంటే ఉద్యోగం. 10వ స్థానం మీద గురుదృష్టి ఉన్నది కనుక ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్లు, స్థానచలనాలు మొదలైనవి ఉంటాయి. వృత్తి వ్యాపారాలు చేసేవారికి కూడా చాలా మంచి సమయం అని చెప్పవచ్చు. గురు ఆరాధన, గురు చరిత్ర పారాయణ చేయడం వల్ల ఇంకా మంచి అభివృద్ధి జరుగుతుంది. వీరికి 8వ దృష్టి, గురు దృష్టి 8వ స్థానం మీద ఉండడం మూలంగా ఆకస్మిక ధనలాభాలు జరిగే అవకాశం ఉంటుంది. 6వ స్థానంలో గురు దృష్టి ఉన్నది కనుక వీరికి కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ప్రయత్నాలు చేస్తే బాగా ఫలిస్తాయి. మంచి ఉద్యోగ అవకాశాలు చాలా ఉన్నాయి. సర్వసుఖాలు జరుగుతాయి. మంచి అభివృద్ధి మేషరాశి వారికి ఈ సమయంలో బాగా ఉన్నది. గురు దృష్టి వీరికి అనుకూలంగా ఉన్నది. గురువు తామ్రమూర్తిగా మేషరాశికి ఉన్నారు. ఇప్పుడు గోచార గురువు వివిధ రాశులలో ప్రతికూలమైనటువంటి ఫలితాలు ప్రభావం తగ్గడానికి గురుగ్రహ పరిహారాలు ఏం చేయాలంటే గురుగ్రహ జపం 16,000 చేయాలి. హయగ్రీవ మంత్రం చదవడం, దత్తాత్రేయ వజ్ర కవచం, మేధా దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం, హయగ్రీవ స్తోత్రం, రాఘవేంద్ర స్వామి స్తోత్రం చేయాలి. ప్రతి నెల ఒక్కసారి దక్షిణామూర్తికి అభిషేకం చేయించాలి. గణపతి హోమం, దక్షిణామూర్తి హోమం పసుపు కొమ్ములతో, గురుగ్రహ మంత్రం, రుద్రహోమం, సంతానం కోసం సంతాన పాశుపత హోమం, లక్ష్మీ హయగ్రీవ మంత్రంతో హోమం చేయొచ్చు. దానం గురువారం రోజు శనగలు కానీ, తీపి పదార్థాలు కానీ, మెంతులు, బెల్లం, పసుపు, అరటి పండ్లు, మామిడి పండ్లు, పసుపు వస్త్రాలు, గోవు, పసుపు కొమ్ములు మొదలైనవి దానం చేయడం వల్ల వీరికి ప్రతికూల పరిస్థితులు కొంచెం వరకు తగ్గుతాయి. దత్తాత్రేయ స్వామి, శ్రీ సాయిబాబా, హయగ్రీవ స్వామి, హనుమంతుడు, దక్షిణామూర్తి వీరి పూజలు చేయడం వల్ల మంచి అవకాశాలు ఉంటాయి. నమస్కారం. కర్కాటక రాశి. ఈ రాశి వారికి గురువు 11వ స్థానంలో సంచారం, అంటే ఏకాదశ స్థానం చాలా మంచిది. గురువు తామ్రమూర్తిగా మిశ్రమ ఫలితాలు ఇస్తున్నారు. గురువు 11వ ఇంట్లో సంచారం వల్ల బంధుమిత్రుల సహాయ సహకారాలు ఉంటాయి. స్నేహితుల వల్ల వీరికి చాలా ఉపకారం ఉంటుంది. రావాల్సిన ధనం అంతా చేతికి అందుతుంది. శత్రువుల మీద విజయం సాధిస్తారు. గురుదృష్టి తృతీయం మీద ఉండడం వల్ల సోదరి సోదరీమణుల సహాయ సహకారాలు బాగుంటాయి. సోదర సోదరీమణుల ఆర్థికంగా అభివృద్ధి ఉంటుంది. ఉన్నత విద్యా ప్రయత్నాలు చేసేవారికి చాలా మంచి సమయం అని చెప్పవచ్చు. విదేశీయానం కూడా వీరికి ఉంటుంది.
ఇరుగు పొరుగు వారికి సహాయ సహకారాలు చేస్తారు. వీరికి మంచి అభివృద్ధి ఉన్నది. ఇరుగు పొరుగు వారి సహాయ సహకారాలు వీరికి బాగా అందుతాయి. వీరు మిశ్రమ ఫలితాలు, శుభ ఫలితాలు బాగానే పొందుతారు. సంతానంలో ఎదుగుదల ఉంటుంది. మంచి ఆలోచన, మంచి మంత్రసిద్ధి, భాగస్వామి సహకారం, సమాజంలో గౌరవం, కీర్తి ప్రతిష్టలు ఇనుమడించడం ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే కర్కాటక రాశి వారికి గురువు ఏకాదశంలో సంచారం చాలా అనుకూలమని చెప్పవచ్చు. గురుచరిత్ర పారాయణ చేసినట్లయితే వీరికి ఇంకా చాలా మంచిగా ఉంటుంది.